మనందరికీ తెలుసు, రైతు ఆనందంగా ఉన్నప్పుడే రాష్ట్రం బాగుంటుంది. రైతే ఈ దేశానికి వెన్నుముక అని ప్రతి ఒక్కరు కూడా మైక్ దొరికినప్పుడంతా కూడా మాట్లాడుతుంటారు. కానీ ఆచరించి అమలు చేసిన వాళ్ళు కొంతమందే ఉంటారు. గత 5 సంవత్సరాలు రైతుకి మబ్బీలో పెట్టి, రైతు భరోసా కేంద్రాలు పెట్టి, రైతుకి అన్ని రకాలుగా మేలు చేస్తున్నానని చెప్పి ఒక పాపం పత్రికలో ప్రతి ప్రజలకి, రైతులకి మభ్యపెట్టిన విషయాన్ని ఒక్కసారి ఈ రాష్ట్ర ప్రజానీకానికి గుర్తు చేస్తున్నాను. ఇవన్నీ కూడా అసత్యాలు, అబద్ధాలని తెలిసి మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో వైసీపీ పార్టీకి, ప్రభుత్వానికి ప్రజలు కర్ర కాల్చి వాత పెట్టారు. అయినా సరే వైసీపీ నాయకుల్లో ఎటువంటి మార్పు కనపడటం లేదు. 5 సంవత్సరాలు ఎటువంటి అబద్ధాలు చెప్పారు, ఎటువంటి అసత్యాలు చెప్పారు, మళ్ళీ ఈ 6 మాసాలు కూడా అదే కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నారు. మేము అధికారంలోకి వచ్చి 6 మాసాలు పూర్తయింది. అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం మారి కొత్త ప్రభుత్వం వస్తే రొటీన్గా పాలన జరిగిపోతుంది. ఒకవేళ ఒక ప్రభుత్వం కొన్ని ప్రాధాన్యతలు తగ్గిస్తే కొత్త ప్రభుత్వం కొన్ని ప్రాధాన్యతలు పెంచుకుంటూ పోతుంది. కానీ స్వాతంత్ర భారతదేశంలో ఒక ప్రభుత్వం 5 సంవత్సరాలు పరిపాలన చేసిన తర్వాత ఇంకొక ప్రభుత్వం పరిపాలన ప్రారంభించి ఇటువంటి సమస్యలు ఎప్పుడు కూడా చూడలేదు. సమస్యలు అంటే ఏదో ఒకటో రెండో సమస్యలు అయితే గాడిలో పెట్టి ముందుకెళ్ళొచ్చు.
అన్ని సమస్యలు, చెప్పలేనటువంటి సమస్యలు క్రియేట్ చేశారు. మొత్తం వ్యవస్థలన్నీ చిన్నాభిన్నం చేశారు. ఎవరైతే ప్రభుత్వ నిర్ణయాలు, ప్రభుత్వ కార్యక్రమాలు అమలు చేయాలో అధికారులు అలసత్వంతో ఉన్నారు. వారికి గాడిలో పెట్టి పని చేయాలంటే, పని చేయించాలంటే చాలా ఇబ్బంది వచ్చింది. అధికారుల్ని అస్తవ్యస్తం చేశారు. ఈ రాష్ట్రంలో అన్నింటికీ మించి ఆర్థిక వ్యవస్థ కుప్పకూలిపోయింది. దీనితో పాటుగా చరిత్రలో ఏ ఒక్క ముఖ్యమంత్రి 5 సంవత్సరాల్లో చేయనటువంటి అప్పు గత 5 సంవత్సరాల్లో 13 లక్షల కోట్లు అప్పు చేశాడు. దాన్ని గాడిలో పెట్టాం. ఈరోజు కేంద్ర ప్రభుత్వం 15,000 కోట్ల రూపాయలు పోలవరంకి ఇస్తుంది, అమరావతికి ఇస్తుంది. ఇవన్నీ లైన్లో పెట్టి ముందుకు తీసుకెళ్ళడానికి ఈ ప్రభుత్వం అన్ని రకాలుగా ప్రయత్నం చేస్తుంది. మొన్న రైతుల ధర్నా అన్న, దేని గురించి ధర్నా? రేపు ఫీజు రీయింబర్స్మెంట్ అంటున్నావు, దేని గురించి ఫీజు రీయింబర్స్మెంట్ ధర్నా? 5 సంవత్సరాలు ఉంచావా? 6,000 కోట్ల అప్పులు చేసి వెళ్ళిపోయావు. విద్యా వ్యవస్థను సర్వనాశనం చేశావు. ఎక్కడైనా సరే ఉందా? నాడు నేడు అని చెప్పి 5 కోట్ల రూపాయలు దిగమింగావు. ఒక పాఠశాలకి 10 లక్షలు 20 లక్షలు ఖర్చు పెట్టావు. జ్ఞానం ఉందా? తెలివి ఉందా? డబ్బు ఖర్చు పెట్టావు, పాఠశాలకు రంగులు వేసావు, మూడో రోజే పాఠశాల ఎత్తేసావు. ఇదే నీ విధానం? ఎవరి డబ్బు ఇది? దాని మీద కూడా ఎంక్వైరీ చేస్తున్నాం. నాడు నేడు మీద విద్యా వ్యవస్థను మొత్తం మళ్ళీ, నాకు తెలియదు మొన్నటి వరకు, ఇప్పుడు తెలిసింది. 1, 2 తరగతులకు ఒక స్కూల్ అట, 3 నుంచి 8 వరకు ఒక స్కూల్ అట, 8 నుంచి 12 వరకు ఒక స్కూల్ అట, 12 నుంచి కాలేజీకి ఒక స్కూల్ అట. ఎక్కడైనా ఉందా ఈ విధానం? దీనివల్ల ఏమైనా బెనిఫిట్ ఉందా? 117 జీవో తెచ్చి మొత్తం స్కూళ్ళన్నీ ఎత్తేసావు. ఆ ఎత్తేసిన వాడు మళ్ళీ నాడు నేడు అని ఎందుకు పనులు చేయాలి? నువ్వు స్కూళ్ళు ఎత్తేస్తావని నిర్ణయం తీసుకున్నప్పుడు మళ్ళీ 4,000 5,000 కోట్లు ఖర్చు పెట్టి నాడు నేడు కింద స్కూళ్ళు రిపేర్ చేసావు, రంగులు వేసావు. ఇప్పుడు ఆ స్కూల్లో గ్రామాలకు వెళ్తే గాజులు ఉన్నాయి, కోలగూళ్ళు ఉన్నాయి, ధాన్యం బస్తాలు ఉన్నాయి. ఇదే నీ విధానం. మళ్ళీ 117 రద్దు చేస్తున్నాం, పాత విధానాన్ని తీసుకుంటాం. 1 నుంచి ఏదైతే ప్రీ నర్సరీ ఉందో ఎల్కేజీ యూకేజీ అంగన్వాడీలో నడుపుతాం. 1 నుంచి 5 వరకు ఒక స్కూలు, 6 నుంచి 10 వరకు ఒక స్కూలు, ఇంటర్మీడియట్ ఒకటి, డిగ్రీ ఒకటి, 4 విధానాలతో తీసుకొస్తాం. నిన్నే కేబినెట్లో 2 నిర్ణయాలు తీసుకున్నాం. ఇంటర్మీడియట్ విద్యార్థులకు కూడా మధ్యాహ్న భోజన పథకాన్ని జనవరి 1 నుంచి ప్రారంభిస్తున్నాం.
పిల్లలు కాలేజీకి వచ్చి భోజనం లేక అవస్థలు పడుతున్నారు. అందుకే రేపు మళ్ళీ ఆ రోజు చంద్రబాబు నాయకత్వంలో ఇంటర్మీడియట్ కూడా మధ్యాహ్న భోజనం పథకం పెట్టాం. ఓ దుర్మార్గులు వచ్చిన తర్వాత దాన్ని ఎత్తేసారు. మళ్ళీ మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రారంభిస్తున్నాం రేపు 1వ తారీఖు నుంచి. ఏదైతే కిట్లు ఉన్నాయో అదే కిట్లు ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ కూడా ఇస్తున్నాం. ఎందుకంటే కాంపిటీషన్లో ఉండాలి, కాంపిటీషన్ కావలసినటువంటి మెటీరియల్తో మంచి కిట్ కూడా ఇవ్వాలని నిర్ణయం చేశాం. ఒక్కొక్కటి ఏదైతే వ్యవస్థలు ఉన్నాయో అన్ని గాడిలో పెట్టి ముందుకు తీసుకెళ్తున్నాం. ఇక శ్రీకాకుళం జిల్లా చాలా ఆనందంగా ఉంది. నేను ఊహించిన దానికంటే మంచి జరుగుతుంది. ఈరోజు మూలపేట పోర్టు శరవేగంతో పనులు అవుతున్నాయి. రేపు జూన్ నాటికి మొదటి షిప్ ఇక్కడికి రావాలని ఒక తాపత్రయంతో పనిచేస్తున్నాం. ఒక పోర్టే అయితే దానివల్ల ఫలితాలు సున్నా, ఏమీ ఉండదు. మీకు చాలాసార్లు చెప్పాను. 300 ఎకరాల్లో పోర్టు కడితే ఏమొస్తుంది? దానికి అనుబంధంగా పరిశ్రమలు రావాలి, దానికి అనుబంధంగా హౌసింగ్ కాలనీలు రావాలి, దానికి అనుబంధంగా టూరిజం రావాలి. ఇవన్నీ రావాలంటే భూములు ఉండాలి. శరవేగంతో ముందుకెళ్తున్నాం. 10,000 ఎకరాలు మూలపేట పోర్టు పక్కన ఎక్వైరీ చేస్తున్నాం. సాల్ట్ ల్యాండ్లు 5,000 ఎకరాలు ఉంది, తీసుకోవడానికి కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడాం, తొందరలో అది వస్తుంది. ఏపీఐఐసి ల్యాండ్ ఉంది, 1,200 ఎకరాలు, అది తీసుకుంటున్నాం. గతంలో ఈస్ట్ కోస్ట్ పవర్ ప్లాంట్కి ఇచ్చారు 2,800 ఎకరాలు, వాళ్ళతో మాట్లాడుతున్నాం. మొత్తం కలిసి 10,000 ఎకరాలు. మొన్నే హెచ్పిసిఎల్ రిఫైనరీ వస్తుంది అనుకున్నాం, వాళ్ళు ఇక్కడికి వెళ్ళిపోయారు, దుగ్గిరాజపట్నం. మళ్ళీ ఏదైతే అంతకంటే మించినటువంటి రిఫైనరీ, ప్రైవేట్ రిఫైనరీ, ఈ దేశంలో మంచి, ఈ ప్రపంచంలో పేరున్నటువంటి రిఫైనరీ, 60,000 కోట్ల పెట్టుబడితో మొన్న వచ్చి చూశారు, మీరు పేపర్లో రాశారు. వాళ్ళు మూలపేట పోర్టు బాగుంది, రిఫైనరీ ఇక్కడ పెడతామని చెప్పి ముందుకొచ్చారు. ఆ రిఫైనరీ వస్తే 60,000 కోట్లు పెట్టుబడి మన మూలపేటకు వస్తుంది. 60,000 కోట్లు వస్తే ఎన్ని ఉద్యోగాలు వస్తాయి? మొన్నే డబ్బులు కట్టాం 5 కోట్ల రూపాయలు డిపిఆర్కి. నేను చెప్తే మీరు అందరూ నవ్వుకుంటున్నారు. మూలపేట నుంచి భోగాపురం ఎయిర్పోర్ట్ వరకు 4 లైన్లు రోడ్డు వేస్తానంటే జరుగుతుందని అనుకున్నారు. ఆల్రెడీ డిపిఆర్ ఇచ్చాం, 5 కోట్ల డబ్బు కూడా కట్టాం రాష్ట్ర ప్రభుత్వం నుంచి. ఏజెన్సీ వాళ్ళు మూలపేట నుంచి, భావనపాడు నుంచి భోగాపురం వరకు 4 లైన్ రోడ్లు వేయడానికి డిపిఆర్ తయారు చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం ఇస్తే వాళ్ళు ఇస్తారు, లేకపోతే పిపిపి మోడల్లో మనమైనా తీసుకొని ఈ రోడ్డు వేస్తే శ్రీకాకుళం జిల్లా చరిత్ర మారిపోతుంది. మనం ఎవరికి పిలక్కర్లేదు, ఎగిరి ఎగిరి వస్తారు మన దగ్గరికి. టూరిజం వస్తుంది, హోటల్స్ వస్తాయి. ఎంత బాధ అంటే ఈ జిల్లాలో రాష్ట్రంలో హోటల్స్ లేవు, రూములు లేవు. మన జిల్లా తీసుకుంటే ఎక్కడైనా మంచి హోటల్ ఉందా? ఎవడైనా సరే డబ్బున్నోడు వచ్చి ఈ జిల్లాలో 3-4 రోజులు హోటల్లో ఉండి ఈ జిల్లాలో గుళ్ళన్నీ తిరుగుదాం, ఈ జిల్లాలో ఉన్నటువంటి టూరిజం చూద్దామంటే ఎక్కడ హోటల్ లేవు. అందుకే నిన్న పిలిపించాను, ఈ రోజు పిలిపిస్తున్నాను, రండి శ్రీకాకుళం జిల్లాలో హోటల్స్ కట్టండి. ఇండస్ట్రీ పాలసీ పెట్టాం. ఇండస్ట్రీకి ఏదైతే పాలసీ ఉందో టూరిజానికి కూడా అదే పాలసీ ఇస్తున్నాం. అవన్నీ యుద్ధ ప్రాతిపదికన గోతులు పూడ్చి ముందు పండగ నాటికి గోతులు లేనటువంటి R&B రోడ్లు తయారు చేయాలని కార్యక్రమం తీశాం. గ్రామీణ ప్రాంతాల్లో 5 సంవత్సరాలు సిమెంట్ రోడ్డు ఎక్కడైనా చూసారా? ఈ రాష్ట్రంలో 4,600 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి 4,600 కోట్లు. ఇంకా ప్రభుత్వం శరవేగంతో వేస్తామని చెప్పినా ఇంకా అలసత్వం వహిస్తున్నారు కొన్ని దగ్గరలో. మార్చిలోపు డబ్బు ఖర్చు పెట్టాలి, కానీ ఇంకా కొన్ని దగ్గరలో స్లోగా ఉంది. ఇప్పుడే రివ్యూ చేశాను. ఎల్లుండి జిల్లాలో రివ్యూ చేసి ఈ రోడ్లు కార్యక్రమాన్ని స్పీడప్ చేసి ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం చేస్తున్నాం. ఎన్ని సమస్యలున్నా సరే రాష్ట్ర ప్రభుత్వం ఇన్ని కార్యక్రమాలు చేసి ప్రజలకి ఒక ధైర్యాన్ని ఇచ్చారు. చాలా మంది అడుగుతున్నారు, 6 మాసాల్లో ఏం చేశారు? 6 మాసాల్లో ఫస్ట్ మేము ఇచ్చింది స్వాతంత్రం ఇచ్చాం. 5 సంవత్సరాలు ఎవడైనా మాట్లాడుకోగలిగేవాడా? ఎవడైనా రోడ్డు మీదకి వచ్చేవాడా? ఈరోజు చాలా మంది రోడ్డు మీదకి వస్తున్నారు, స్వేచ్ఛ వచ్చింది, సమస్యలు చెప్తున్నారు, అడుగుతున్నారు. 5 సంవత్సరాలు ఈ పరిస్థితి ఎక్కడైనా ఉందా? ఇంకా ఏవైతే సూపర్ 6 ఉన్నాయో ఇప్పటికే ఇచ్చిన మాట ప్రకారం 3,000 పెన్షన్ 4,000 చేశాం. మొన్నే 2 మంచి నిర్ణయాలు తీసుకున్నాం. మొన్నటి వరకు వైసీపీ ప్రభుత్వంలో భర్త చనిపోతే భార్యకి పెన్షన్ ఇచ్చేవాళ్ళు కాదు. మొన్న ఒక జీవో ఇచ్చాం, భర్త చనిపోతే వెంటనే ఆ పింఛన్ భార్యకి విడో కింద ఇమ్మని చెప్పి ఆదేశాలు ఇచ్చాం, ఇస్తున్నారు.
ఎవరైనా సరే ఇతర ప్రాంతాలకు వలస వెళ్ళి, నేను చెప్తే నమ్మలేదు, ఎలక్షన్లో చెప్పాను, ఒక నెల తీసుకోకపోయినా ఒక నెల, 2 నెలలు, 3 నెలలు, మూడో నెలలు ఇస్తామంటే నమ్మలేదు. మొన్నే జీవో ఇచ్చాం. ఎవరైనా వలసల మీద బయటికి వెళ్తే వాళ్ళు 3 మాసాల తర్వాత వచ్చి పెన్షన్ తీసుకోవచ్చు. ఈరోజు దీపం కనెక్షన్ కింద 3 గ్యాస్ సిలిండర్ ఉచితంగా ఇస్తామని ప్రజల దగ్గరికి వెళ్ళి చెప్పాం. 3 గ్యాస్ దిమ్మలు ఉచిత కార్యక్రమాన్ని ప్రారంభించాం. ఇంకా రైతు భరోసా ఇవ్వాలి, తల్లికి వందనం ఇవ్వాలి. తల్లికి వందనం గతసారి ఒక పిల్లవాడికి ఇచ్చేవాడు ఇద్దరికని చెప్పాడు, అది కూడా 2400 కోట్లు. ఈరోజు మనం ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పాం. దాదాపుగా 8-9 వేల కోట్ల రూపాయలు తల్లికి వందనం అవుతుంది. రైతు భరోసాకు ఒక 4,000 కోట్లు అవుతుంది. ఇవన్నీ సమకూర్చుకొని వీలైనంత తొందరగా ఎన్నికల మేనిఫెస్టోలో ఏదైతే ఇచ్చామో, ఏదైతే సూపర్ 6 కింద ఇచ్చామో అన్ని ఒక్కొక్కటికి పరిష్కారం చేయడానికి అన్ని ప్రయత్నాలు చేస్తున్నాం. ఒక పక్క అభివృద్ధిని చేస్తున్నాం, ఒక పక్క సంక్షేమాన్ని చేస్తున్నాం. మళ్ళీ అమరావతిని గాడిలో పెట్టాం. 47,000 కోట్ల రూపాయలకి టెండర్లు పిలిచాం. 47,000 కోట్లు 2027కి అమరావతి మీరు వెళ్తే ఈ దేశంలోనే ఒక అగ్రగామి నగరంగా అమరావతి తయారవుతుంది. చాలా మంది అంటున్నారు, ఇప్పటికీ పిచ్చి కుక్కల్లాగా సోషల్ మీడియాలో రాస్తున్నారు అమరావతికి ఎక్కువ పెడుతున్నారని. అమరావతికి వస్తే డబ్బులు, ఆ డబ్బు టెక్కలకు వస్తుంది, శ్రీకాకుళంకి వస్తుంది, అన్ని దగ్గరకు వస్తుంది. ఈరోజు హైదరాబాద్ ఉంది. హైదరాబాద్ రాష్ట్రానికి వచ్చిన ఆదాయంలో 80% ఆదాయం రాష్ట్ర ప్రభుత్వానికి హైదరాబాద్ నగరం నుంచే వస్తుంది. రేపు అమరావతి నగరం వస్తే అక్కడ వచ్చిన ప్రతి ఆదాయం రాష్ట్రంలో ప్రతి ప్రాంతానికి, ప్రతి పేదవాడికి వచ్చే అవకాశం ఉంది. ఆ రకంగా ప్రయత్నాలు చేస్తున్నాం. ఈరోజు పోలవరం మొత్తం కట్టాలి. అందరికీ నేను పిలుస్తున్నాను, నాకు తెలిసిన వాళ్ళకి నేను పూర్తి సహకారం అందిస్తాను. ఈ రకంగా ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్తున్నాం. 6 మాసాలయ్యింది. మీరందరూ అనుకున్నారు అచ్చెన్నాయుడు గారు వచ్చారు, ప్రభుత్వం వచ్చింది, 5 సంవత్సరాలు అచ్చెన్నాయుడికి ఇబ్బంది పెట్టారు, జైల్లో పెట్టారు, కొరడా జులా ఇస్తాడు. మా విధానం అది కాదు. చట్టం తన పని చేస్తుంది. ఇంకా పిచ్చి కుక్కలు ఒరుగుతున్నాయి, అచ్చెన్నాయుడే మా మీద చేస్తున్నాడు. అచ్చెన్నాయుడు చేస్తే అప్పుడు ఇక్కడ ఉండడు. ఎక్కడ అసలు మాట్లాడడం కూడా లేదు. ఎవరికి అసలు కక్ష సాధింపనే చర్య అచ్చెన్నాయుడు దగ్గర ఎవరైనా, నేనే కక్ష సాధింపు చర్య చేస్తే ఎవడైనా ఉంటాడా?
నాకు చేసిన దానికి నేను ఎంత కక్ష సాధింపు చర్య చేయాలి? నేను మొన్న అసెంబ్లీలో చెప్పాను, కోపం నరం ఎప్పుడో తెగిపోయింది. మా వాళ్ళు ఇంకా స్పీడ్ అవుతున్నా మనం ఎప్పుడు కక్ష సాధింపు చర్య, చట్టం తను పని చేసుకోవాలి. తప్పు చేసిన వాడు ఎవ్వడూ తప్పించుకోలేడు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, తప్పు చేసిన వాడు ఎవ్వడూ తప్పించుకోలేడు. తప్పనిసరిగా ఒక అవకాశం ఆ రోజు వచ్చింది, బాగా చేశాం. ఈ రోజు మళ్ళీ వచ్చింది. టెక్కలి ఇంకా బాగా చేయాలి, అందరూ సహకరించాలి. ఈరోజు అంబేద్కర్ విగ్రహం నుంచి ఎన్టీఆర్ బొమ్మ దగ్గరకు రోడ్డు వేసాం. ఆ రోడ్డు ప్రధానమైన రోడ్డు. రేపు పండగ వస్తుంది, మోటార్ సైకిల్ వెళ్ళడానికి కూడా ఖాళీ ఉండదు. ఆ రోడ్డు వెడల్పు చేశాం. అక్కడ ఎవరైతే తోపుడు బళ్ళు పెట్టుకున్నా వాళ్ళందరికీ ఒక ప్లేస్ ఇచ్చాం. అక్కడికి వెళ్ళమంటే కొంతమంది ధర్నాలు అంటున్నారు. ఎవరు ధర్నాలు చేసినా ఎవరు తిట్టినా నేను మంచి కోరుకుంటాను, ఎవరికి అన్యాయం చేయను. నేను ఎప్పుడో చేయాలి, కానీ వాళ్ళకి ప్లేస్ చూపించాను. ఎక్కడుంటే వ్యాపారం అవుతుంది, వ్యాపారం ఎక్కడ దొరికితే అక్కడికి వెళ్తారు. నాకు ఒక జామకాయ కావాలి, అది ఎక్కడుంటే అక్కడికి వెళ్ళి కొనుక్కోండి, ఇక్కడే కొంటే దొరకదు కదా. కాబట్టి మీకు కూడా సహకరించమని చాలాసార్లు చెప్పారు. ఇదేదో నా స్వార్థం కాదు, లేదా నా అవకాశం కాదు. ఇక్కడ ఆవులు ఉన్నాయి, ఆవులు రోడ్డు మీద ఉండి తెచ్చి పెడితే రాత్రి వెళ్తున్నారు. మేము హాయిగా గడ్డి వేసి పెంచుతుంటే రాత్రి వెళ్ళి పాలు పీక్కుని వెళ్ళిపోతున్నారు. వీళ్ళే బాగుంది, బాగా పెంచుతున్నారు, మా పాలు మాకు వచ్చేస్తున్నాయి అని చెప్పి రాత్రి మీద వెళ్ళి పాలు పిండుకొని వెళ్ళిపోతున్నారు. ఈ రోజు రేపు చూస్తాను, ఎవరు రాకపోతే ఆవులన్నీ కూడా ఇది అయిన తర్వాత కలెక్టర్తో మాట్లాడి ఎక్కడ గోశాలలు ఈ రాష్ట్రంలో ఉన్నాయి మంచివి అక్కడికి పంపిస్తే బాగుంటుంది. నాకేం అవసరం, నేను 15 రోజులకి 20 రోజులకి వస్తాను. ఇప్పుడే వచ్చేసరికి ఇంకా ఇంతకు ముందు 20-30 ఆవులు కనబడేవి మేము ఆఫీస్ ముందు, ఇప్పుడు 2 ఆవులే కనబడ్డాయి. ఆ 2 కూడా లేకుండా చేస్తాం. నాది చూసి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మోడల్గా ఉంది, అన్ని దగ్గరలో పెట్టండి అని మన కలెక్టర్స్ మీటింగ్లో ఆదేశాలు ఇచ్చారు. ఎవ్వడి మీద ద్వేషం ఉండదు. ఈరోజు అయ్యప్ప నగర్ రోడ్డు వేశారు. చాలా మంది ఫోన్లు చేశారు, కొంతమంది తిట్టుకున్నారు, తిట్టుకుని తిట్టుకుని ఇల్లు సైట్ 50,000 ఉంటే ఇప్పుడు 20 లక్షలు అయిందట. నాకు వచ్చిందా 20 లక్షలు? నాకు ఇక్కడ భూమి ఉందా? నేను రోడ్డు వేయక ముందు అయ్యప్ప నగర్ రోడ్డు పక్కన చిన్న బిట్టు ఉంటే ఎంత రేటు ఉండేది? ఈరోజు నేను రోడ్డు వేసిన తర్వాత ఎంత రేట్ అయింది? నాకు వచ్చింది అది డబ్బు? నాకేమైనా అక్కడ స్థలాలు ఉన్నాయా? ఆ రోడ్డు అయితే టెక్కలికి ఎంత అందం అవుతుందో తెలుసు కదా. ఇప్పుడే నేను డిపార్ట్మెంట్ల వారికి రివ్యూ చేశాను, ఎలక్ట్రిసిటీ రివ్యూ చేశాను. ఎక్కడికక్కడ రోడ్ల మీద స్తంభాలన్నీ అడ్డదిడ్డంగా ఉన్నాయి, ఇంకా అది మాటే రాకూడదు. సిమెంట్ రోడ్లు వేస్తున్నా రోడ్డు మీద స్తంభాలన్నీ తీయమని చెప్పాను. కొత్త స్తంభాలు కావాలంటే నేను ఎంపీ గ్రాంట్లు డబ్బులు కడతాను, అవసరం ఉంటే వెయ్యమని చెప్పాను. ఎక్కడ లో వోల్టేజ్ లేకుండా చేయమని చెప్పాను.
ఈరోజు పంచాయతీరాజ్ రోడ్ల మీద రివ్యూ చేశారు. 70 కోట్లు మంజూరు చేశాం. ఇంకొక 40 పనులు ప్రారంభం కాలేదు. అవి కూడా యుద్ధ ప్రాతిపదికన చేయమని చెప్పాం. మళ్ళీ గ్రామాల్లోకి వెళ్ళమని చెప్పాను ఇంజనీర్లకి, అందరినీ కూర్చోబెట్టండి. ఇక్కడ రాజకీయాలు లేవు. పూర్వంలాగా తెలుగుదేశం వాడు ఉంటే అక్కడ రోడ్డు వేయరు, తెలుగుదేశం వాడు ఉంటే అక్కడ డ్రైన్ కట్టరు, తెలుగుదేశం వాడు ఉంటే ఇలా లోపలికి వెళ్ళిపోతాయి. ఇక్కడ మాకు తెలుగుదేశం ఇంకొక పార్టీ ఇంకొక పార్టీ అని తేడా లేదు అందరికీ. కొంతమంది బాధపడ్డారు, అయ్యప్ప నగర్ రోడ్డు వేసి నాకు ఫోన్ చేసి ఎత్తలేదు, ఎందుకంటే ఈ పని మీద చేస్తున్నారని నాకు తెలుసు. కాబట్టి ఇంకా చాలా నెక్స్ట్ ఉంది ఒకటి, ఏదైతే మన చిన్న బజార్ రోడ్డు ఒకటి ఉంది, బాగా టైట్గా ఉంది. నెక్స్ట్ వైండింగ్ దాని మీద పెడుతున్నాం. ఏదైతే సినిమా హాల్, ఏ సినిమా హాల్, సుదర్శన్ థియేటర్ నుంచి మళ్ళీ నరసింహస్వామి కోవుల వరకు అది నేను చూశాను. మోటార్ సైకిల్ మీద అన్ని తిరిగాను, నాకు తెలుసు. అన్నీ ఒకసారి కాకుండా ఏదో నక్క చూసి పుల్ని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్టుగా అప్పుడు నా టెక్కలి రోడ్డు చూసి కొంతమంది పలాసలో నర్సనపేటలో ఎరగొట్టేశారు. 5 మాసాలు నరకం చూపించారు. అచ్చెన్నాయుడు టెక్కల్లో మంచి రోడ్డు వేశాడు, మేము మంత్రులు అయ్యాం కదా మాది చేసిస్తే బాగుంది. మంత్రులు అయ్యాం, బుర్ర ఉండాలి, నాలెడ్జ్ ఉండాలి, నిధులు తేగల కెపాసిటీ ఉండాలి. ఎప్పుడైతే అయ్యప్ప నగర్ పూర్తవుతుందో నెక్స్ట్ ఆ రోడ్డు మీద పడతాం. అందరికీ నచ్చ చెప్తాను, ఎవరిని ఇబ్బంది పెట్టను. రోడ్డు అయితే మీకు మంచిది. హాస్పిటల్ కూడా మళ్ళీ లైన్లో పెట్టాం, ఇంకా సెట్ అవ్వాలి. గేట్ మార్చాం, రోడ్డు వేస్తున్నాం, వెనక మార్చురీ కట్టాం. ఇవన్నీ జరిగిన తర్వాత మళ్ళీ స్పీడ్ 6 మాసాల్లో ఎవరు ఊహించని విధంగా చేస్తే చూసి ఓర్వలేక ప్రజలు అమాయకులు అనుకుంటున్నారు. గత 5 సంవత్సరాలు ఇలాగే చెప్పాం కదా, ఒక పేపర్ ఉంది, టీవీ ఉంది, రోజు చెప్పుకుంటే వింటారు కదా అనుకుంటే అది భ్రమ. అసలు నేను మీరు ఎవరు ఊహించలేదు, అంత ఇబ్బందుల్లో ఈ రాష్ట్రం ఉంది. ఈరోజు ఇన్ని కార్యక్రమాలన్నీ చేస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మీరు కూడా సహకరించాలి, ఉన్నది ఉన్నట్టుగా రాయాలి. ఇంకా ఈ ఊర్లో చాలా ఉన్నాయి, నేను అనుకున్నంత ఆక్రమణలు ఇంకా తొలగించడం లేదు. ఇప్పటికే కొంతమంది అక్కడక్కడ కబ్జాదారులు పాకలేస్తున్నారు. త్వరగా దులిపించాలి, దులిపిస్తే తప్పనిసరిగా. చాలా మంది అనుకుంటున్నారు మేము ఇల్లు కట్టేసాం మళ్ళీ మాకేం చేయలేరని. మొన్నే ఒక బ్రహ్మాండమైన చట్టం తెచ్చాం, ల్యాండ్ గ్రాబింగ్ చట్టం. నువ్వు ఇల్లు కాదు కదా తాజ్మహల్ కట్టుకున్నా సరే నిమిషాల మీద తీసుకోవచ్చు. ఆ చట్టంలో అన్ని పవర్స్ ఉన్నాయి. ఆ చట్టం మొన్నే ఇంకా రాజముద్ర పడి బయటకు వచ్చింది. ఆ చట్టం మన దగ్గర కూడా ఉపయోగిద్దాం. ఎవడైతే ప్రభుత్వ భూమి కబ్జా చేశాడో, ఎవడైతే వేస్తున్నాడో ఎట్టి పరిస్థితిలో వదలం. ఈరోజు జగతమెట్ట దగ్గర ఎంత దారుణం అంటే, పేదల గురించి ఆ రోజు ఉన్నటువంటి భూమి తీసుకొని ఇష్టానుసారం అమ్మేశారు. ఇప్పటికీ పుట్టగొడుగుల్లాగా వస్తున్నారు. మొన్న ఆర్డీఓ గారికి చెప్పాను, ఎట్టి పరిస్థితుల్లో టీంలేసి ప్రతి పేరు నేను పరిశీలిస్తాను, అవసరం ఉంటే నేనే వెళ్ళి ఒక పూట అక్కడ ఎంక్వైరీ చేస్తాను. చేసి ఎవడైతే నిజమైన పేదవాడికి ఇవ్వాలో అది ఇవ్వకుండా చేశారో తప్పనిసరిగా అది ఎంక్వైరీ చేస్తున్నాం. అదేవిధంగా ఏదైతే ఇల్లు ఉన్నాయో మనం హుదుహుది ఇల్లు కట్టాం, వాళ్ళకి లైట్ లేదు, రోడ్ లేదు, ఏమీ లేదు. 5-5 లక్షలు తీసుకొని ఒక 20 మందికి అందులో దించేశారు. ఇదే నిర్ణయం. ఇప్పుడు అవన్నీ చేసి అవి కూడా సెట్ చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అందరి సహకారంతో నేను ఎక్కడ ఉన్నా బిజీగా ఉన్నాను, నా పోర్ట్ఫోలియో చాలా పెద్దది, అందులో సీనియర్ మంత్రిని, చాలా బిజీగా ఉన్నా సరే ఎక్కడున్నా ప్రతి నిమిషం ఎక్కడ ఏం దొరుకుతుంది ఏం తెద్దామని నిన్నే లోకేష్ బాబుకి చెప్పాను. కోటబొమ్మాళిలో డిగ్రీ కాలేజ్ తెచ్చాను బాబు, ఈ దుర్మార్గులు వచ్చేది క్యాన్సిల్ చేసేసారంటే 2-3 రోజుల్లో మళ్ళీ కోటబొమ్మాళికి డిగ్రీ కాలేజ్ వస్తుంది జీవో. రేపు నెక్స్ట్ ఇయర్ నుంచి అది స్టార్ట్ చేస్తాం. ఈరోజు నందిగామకి జూనియర్ కాలేజ్ ఇచ్చాం. 5 సంవత్సరాలు దానికి ఒక బిల్డింగ్ లేదు, ఒక లెక్చరర్ లేరు, ఎవరు లేరు. మళ్ళీ కాంట్రాక్ట్ లెక్చరర్ పద్ధతిని మళ్ళీ తీసుకొస్తున్నాం. ఫుల్ ఫ్లెడ్జ్డ్గా కాంట్రాక్ట్ లెక్చరర్స్ వేసి గాడిలో పెడుతున్నాం. ఒక్కొక్కటి ఎన్ని ఇబ్బందులు ఉన్నాయని ఉన్నాయి, అవన్నీ సమకూర్చి ముందుకు వెళ్తామని సందర్భంగా తెలియజేస్తూ, నాకు కావాల్సింది అందరి సహకారం. నేను ఎవరి మీద కక్ష తీర్చుకునే పరిస్థితి లేదు. దేవుడు అవకాశం ఇచ్చారు, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేయాలి, 10 పనులు చేయాలి. అలాగని చెప్పి ఎవడైనా తప్పు చేస్తే ఆ చట్టం దాని పని చేసుకుపోతుంది. అందరికీ నమస్కారం.